आज यही लिखा जी।
మేము ఆర్మీలో ఉన్నాం, గట్టిగా పండుగ చేసినాం. ఇప్పుడు ఫ్రీ అయినాం, ఇప్పుడు ఫ్రీ అయినాం గట్టిగా. దేవుడిదా దేవుడిదా. నా చేతికి 1000 రూపాయలు ఇచ్చాడు అతను, డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఎవరు. పరుచూరి బ్రదర్, పరుచూరి. మళ్ళీ ఏది మీరుంటే ఆయనకు మేము గుర్తుపట్టాం. ఆయన కనిపించలేదు. వాళ్ళ లేడీ ఎవరో, వాళ్ళ కూతురు ఎవరో ఉండే, ఆయన రాలేదు పరుచూరి.
శివపార్వతి గారు కూడా దగ్గరుండి ఆడపడుచు సత్కారాన్ని అందిస్తారు.
సార్
మేడం ఇక్కడ రామనండి. మేడం మీరు రమ్మనండి.
తిరిగి
సూపర్, ఎక్స్ట్రాడినరీ చేశారు.
ఇప్పటి వరకు అయితే ఉత్తమ హాస్య కేటగిరీలో ఉన్నారు మీరు.
ఆయన సరే సరే, ఎంత బాధ్యత ఆయనకి. That is వృత్తి కళాకారుడి యొక్క లక్షణం. ఇందాక చైన్ ఇచ్చాను ఇంటికి. నా ప్రదర్శనకి ఇచ్చేస్తున్నాడు ఆయన. ఆయన సొంత గొలుసు బంగారంది. పైనుంచే.
మామయ్య నాటకంలోనూ
అంతే.
సార్ ఎంత ఉంటాయి సార్? ఒక 60 ఉంటాయి సార్.
వయసా?
మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వడ్డా సత్యనారాయణ. ఇవాళ ప్రదర్శించిన హాస్య నాటికి నేనే డైరెక్టర్ని. స్క్రిప్ట్ వచ్చి మన అక్క తామేశ్వరయ్య గారు అని చెప్పి తిరుపతి ఆయన సరే. మన సునైన అన్న అమ్మాయి ఒక బ్యానర్, కొత్తగా బ్యానర్ పెట్టింది, యువభేరి థియేటర్ ఆర్గనైజేషన్ హైదరాబాద్ వారికి. ఆ బ్యానర్లో మొదటి ప్రదర్శన, మొదటి నాటికి ఆడాము.
ఇది మీ ఎన్నో నాటకం సార్? ఈరోజు మీరు ఏ క్యారెక్టర్?
అంటే ఈనాటి గురించి, ఈనాటికి ఇది మూడో ప్రదర్శన అండి.
నాటక గురించి చెప్పండి.
ఇంతకుముందు సుమధురలో ఆడాము, సెకండ్ ప్రొడక్షన్. తర్వాత తెలుగు యూనివర్సిటీ వాళ్ళు కావాలని ఒక కార్యక్రమంలో పెట్టుకున్నారు. ఇప్పుడు ఇది మూడు.
ఇంతకుముందు
ఈ ఏమంటారు, పరుచూరి నాటకోత్సవాల్లో ప్రదర్శించడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. అంటే మేము ఎప్పటి నుంచో పరుచూరిలో మేము ఆడుతూనే ఉన్నాము. కానీ ఎస్పెషల్లీ ఈ నాటిక తీసుకోవడం, కామెడీ ప్లేలు ఎక్కువ తీసుకోరు, ఎందుకంటే సీరియస్ కాంపిటీషన్స్ ఇది. కానీ స్క్రూటినీ జడ్జెస్కి బాగా నచ్చి కామెడీ బాగా నవ్వుకున్నారు, కొంచెం నవ్విద్దాం జనాలని మమ్మల్ని సెలెక్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు హాల్ మొత్తం ఆడియన్స్ నిండిపోయి బాగా మీ ప్రదర్శనకి బాగా మెచ్చుకున్నారు వాళ్ళు, బాగా ఎంజాయ్ చేశారు. ఈ సక్సెస్ని మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మా టీం అంతా చాలా కష్టపడి రిహార్సల్ చేసి బాగా చేసాము కాబట్టి ఇవాళ మంచి రెస్పాన్స్ రావడానికి కారణం.
మంచి రెస్పాన్స్
సార్ ఎన్ని ఏళ్ళు సార్ ఈ ఫీల్డ్లో ఉన్నారు, నటన ఫీల్డ్లో?
నేను 30 ఇయర్స్ నుంచి నాటక రంగంలో ఉన్నాను సార్.
ఎస్.
30 అంటే నా ఇంటర్ కాలేజీ నుంచి మాట.
మీ భవిష్యత్ ప్రొడక్షన్
నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్టిస్ట్గానే నేను చేస్తున్నాను సార్. ఇప్పుడు మూవీస్లో కూడా చేస్తున్నాను.
ఎస్.
ఇంకా ముందు ముందు మీ డ్రీమ్స్ ఏమైనా, ఎలాంటి క్యారెక్టర్ చేయాలని ఏమైనా డ్రీమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఏదైనా ఉండదు సార్, నటుడికి ఏదో ఏ అవకాశం వస్తే అది చేసుకుంటూ వెళ్ళటమే. అటు villain అనో కామెడీ అని అదని క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యి ఉండవు కదా.
Yes yes yes
ఎటువంటి అవకాశాలు వచ్చినా ఇది వదలకుండా మనకున్న ఒక పరిజ్ఞానంలో చేసుకుంటూ వెళ్తూ ఉంటాం అంతే.
thank you sir. Sir మీ రెండు మాటలు సార్, మీ క్యారెక్టర్
సార్ ఒక్క నిమిషం మీకు
నా పేరు ఎస్ఎస్ వర్మ అండి. ఈ డైరెక్టర్ గారి, నా పేరు ఎస్ఎస్ వర్మ.
వస్తుంది సార్.
ఈ డైరెక్టర్ గారు నా కోసం వీరి దర్శకత్వంలో నేను ఇది నాలుగో నాటిక చేయటం. ఈయన మెయిన్ లీడ్ రోలు ఆయన దర్శకత్వంలో నేను, ఆయన నన్ను విజయవాడ నుంచి పిలిపించి మరీ నాతో ఈ వేషం చేయించారు. ఇక్కడ ఆర్టిస్టులు ఉన్నారు, ఇక్కడ నాకన్నా బాగా చేసేవాళ్ళు ఉండొచ్చు. అయినా ఆయనకి మేము మొదటి నుంచి కలిసి ప్రయాణం చేస్తున్నాం 25 ఏళ్ళ నుంచి. నేను 1983 నుంచి నా అరంగేట్రం 83 ఈ కమర్షియల్ నాటకం పూల రంగంలో కరణం పాపయ్య దాంతో ప్రారంభమైంది.
ఈవేళ మీ పాత్ర గురించి చెప్పండి, మీ రోల్ ఏంటో.
నాది ఈ క్యారెక్టరు ఇదంతా మా డైరెక్టర్ గారి క్రెడిట్ అండి, నాదేం లేదు. ఆయన ఈ బలిదానం క్యారెక్టరు ఇది ఇలా ఉండాలని ఆయన ఒక చిత్రకారుడు బొమ్మ గీసినట్టుగా ఆయన క్యారెక్టర్ని అలా అలా స్కెచ్ చేసి అది నేను ఇంత శ్రమ పడినా ఆయనకి నాకున్న అనుబంధం, ఆ ఎఫెక్షను, ఆ కెమిస్ట్రీ వల్ల ఆయన ఎంత కష్టపెట్టినా
మళ్ళీ
రండి నుంచోండి,
అది ఇష్టమైనప్పుడు కష్టమైనా ఇష్టంగానే ఉంటుంది.
మీది ఇది ఎన్నో నాటకం ఇది?
ఏదండి
ఈ నాటకం ఎన్నో నాటకం, ఎన్ని
మీరు ఎన్ని పాత్రలు పోషించారు ఇప్పటివరకు?
ఇదే?
అంటే దీంట్లో కాదండి, గతంలో.
మామూలుగా చాలా చేశారు.
నేను చాలా చేశాను.
రండి రండి నుంచోండి,
వీరి దర్శకత్వంలో చేసిన పేరు పుట్టిన దొంగలు, అనగనగా ఆఫీసు,
రండి రండి ఆర్టిస్ట్.
yes yes yes
దోచేవారెవర్రా, ఇది బూడిద, ఇంకా ఇది చాలా చేశానండి.
yes
వడ్ల గింజలు బీబి గింజని, ఇంకా ఏదో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని.
thank you sir. మీది ఒక 30 సెకండ్, మీది ఒక మీ క్యారెక్టర్ గురించి, ఈ నాటకం గురించి.
Thank you sir. నా పేరు పివి రామన్ అండి.
ఎస్,
నేను మొట్టమొదటిసారిగా ఇది నేను ప్లే ఫస్ట్ ప్లే అండి నాది. ఇది సుమధురలో ఫస్ట్ ప్రదర్శించామండి.
ఓకే ఓకే,
ఇది రెండోదండి. రవీంద్ర భారతిలో నాటిక చేయాలనేది నా కోరిక అండి, డ్రీమ్ అండి.
డ్రీమ్.
అలాంటిది ఇవాళ నెరవేరిందండి. అది
ఈరోజు
వడ్డాది సత్యనారాయణ గారు నాకు అవకాశం ఇచ్చారండి. అలాగే మా రైటర్ గారు అక్కల కామేశ్వరరావు గారు.
ఏ క్యారెక్టర్ చేశారు మీరు ఈరోజు?
తర్వాత దీంట్లో నేను డాక్టర్ అండి, doctor M Dharmaraju అని ఒక పోస్ట్ మార్టం డాక్టర్ క్యారెక్టర్ చేశానండి.
Yes yes yes
ఈ అవకాశం కల్పించినటువంటి మా ప్రొడ్యూసర్ గారు జయ గారు దీంట్లో పాత్ర చేశారండి. ఆ తర్వాత నాకు అవకాశం ఇచ్చిన మా వడ్డాది సత్యనారాయణ గారికి, తర్వాత నా తోటి కళాకారులు, ముఖ్యంగా సీనియర్ ఆర్టిస్టు వర్మ గారికి, తర్వాత కమలాకర్ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుతున్నాను.
thank you. Sure sir, thank you sir.
Thank you.
మీది ఒక 1 మినిట్ ఈరోజు నాటకం గురించి.
సార్ ఒక
నమస్తే సార్, ఇది నేను రాసిన నాటిక.
ఎస్.
ఓకే.
నేను రాసినా కానీ మా డైరెక్టర్ దీన్ని మంచి ఫ్రేమ్లో వెళ్ళేట్టుగా తీసుకెళ్ళారు. చాలా చక్కగా వచ్చిన నాటిక. నేను ఇప్పటికీ 12 నాటకాలు రాశాను.
ఎస్.
12 నాటకాలు పరిషత్తులు ఆడాయి.
అచ్చా.
మంచి ప్రైజులు వచ్చాయి. నాకు మంచి పేరు వచ్చాయి. ఇది కూడా ఇది మూడో ప్రదర్శన అయినా కూడా మాకు మొన్న సుమధురలో ఆడాము దీన్ని, సెకండ్ బెస్ట్ ప్రొడక్షన్ వచ్చింది. కాబట్టి మాకు ఎక్కడ పోయినా మా డైరెక్టర్ గారు కొంచెం బాగా మమ్మల్ని తయారు చేసి ఆడిస్తున్నారు సార్. చాలా thanks అండి.
మీరు గతంలో ఎన్ని నాటకాలు రాశారు? ఇది 12 నాటకాలు రాశారు.
నేను రాసిన 12 నాటకాలు రాశాను. 12 నాటకాలు రాశాను. 12 నాటకాలు అన్ని నాటకాల పరిషత్తులు ఆడాయి.
యాక్టింగ్ కూడా చేశారు. అచ్చా అచ్చా అచ్చా.
నేను ప్రతి నాటికలోనూ వేషం, చిన్న వేషం వేస్తాను.
ఇందులో ఎన్ని క్యారెక్టర్లు రాశారు? మీ క్యారెక్టర్స్ మీది మీ ఏ క్యారెక్టర్ చేశారు?
దీంట్లో 4 క్యారెక్టర్లు 4+1. నాది insurance company manager, Life insurance company మేనేజర్గా చేశాను.
Yes sir, yes sir, yes. అచ్చా.
వాళ్ళే చేసుకోవాలంటే వాళ్ళు ఒక చిన్న క్యారెక్టర్ ఇచ్చారు, చేశాను.
ఇంకా వేరే వేరే స్టేట్స్లో చేస్తుంటారా ప్రోగ్రామ్స్?
రైట్. చేస్తుంటాను సార్. నేను మామూలుగా నాటకాలు చేస్తుంటాను, డైరెక్ట్ కూడా నాటకాలు డైరెక్ట్ చేసుకుంటుంటాను. ఈ సినిమాలు, వెబ్ సిరీస్ చేస్తుంటాను.
ఈరోజు ఈ నాటకం ఇంత హిట్ కావడానికి మీది కూడా ముఖ్య పాత్ర ఉంది. ఎలా ఈ సక్సెస్ని మీరు చూసి ఎలా ఫీల్ అవుతున్నారు? ప్రతి ఆడియన్స్ ఆడియన్స్ అందరు
చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రేక్షకులు చాలా ఎంజాయ్ చేశారు.
ప్రేక్షకులు చాలా రెస్పాన్స్ బాగా వచ్చింది,
ప్రేక్షకులు చాలా ఎంజాయ్ చేశారు.
ఎంజాయ్ చేశారు. ఫుల్ హాల్ నిండిపోయింది.
అసలు హాల్ అంతా కూడా బాగా కరతాళ ధ్వనులతో
నిండింది.
ఎస్.
నవ్వుకునే ఆశ నవ్వులతో మారుమోగిపోయింది. చాలా నేను రైటర్గా చాలా సంతోషపడుతున్నాను. మా డైరెక్టర్ అయితే ఇంకా సంతోషపడతాడు. ఆయన మా మౌల్డ్ చేశాడు కదా మమ్మల్ని. నేను రాయడం కంటే డైరెక్టర్ కొంచెం మౌల్డ్ చేస్తారు కాబట్టి క్రెడిట్ గోస్ టు డైరెక్టరే. నా రచన అంతా ఉన్నా వాళ్ళు కొంచెం బాగా మౌల్డ్ చేస్తారు కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది దానికి. కాబట్టి ఈరోజు కూడా ఈ నాటకానికి చాలా రెస్పాన్స్ వచ్చింది. అది నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అది మీద పంచుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
మీరు మా స్టేట్, ఈ స్టేట్ ప్రభుత్వంతో ఏదైనా రిక్వెస్ట్ ఉందా? మీది ఏదైనా కోరిక, ఏదైనా రిక్వెస్ట్, ఏదైనా డిమాండ్, ఏదైనా మా స్టేట్ గవర్నమెంట్?
ఏం లేదు సార్, కళాకారులకు ఏదన్నా సహాయం చేస్తే చాలు సార్. ఇల్లు ఏదన్నా వాళ్ళకి ఇంత గతంలో ఉండేటివి. ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ కళాకారులను ప్రోత్సహించి ఏదైనా ఇళ్ల స్థలాలు కానీ, పేద కళాకారులకి పెన్షన్ ఇలాంటివి ఏదన్నా ఇస్తే చాలా సంతోషం ఉంటుంది. గవర్నమెంట్కి చాలా కృతజ్ఞతగా మా కళాకారులు ఉంటారని చెప్పేసి నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you, super sir.